ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి అని ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. పద్దెనిమిది నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో ప్రజలకు అర్థమైపోయింది. ఈ రేవంత్ రెడ్డి పుణ్యమాని మళ్ళా పదేళ్ల దాకా కాంగ్రెస్ పార్టీ ఇత్తనం కూడా పుట్టకుండా చేసింది. ఎందుకంటే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి మహేష్ కుమార్ గౌడ్ కూడా పోటీ పడుతుండు. అబద్ధాలు ఎక్కువ ఆడితే ముఖ్యమంత్రి అయిండు రేవంత్ రెడ్డి. నేను కూడా ఎక్కువ తక్కువ అబద్ధాలు ఆడితే నేనేమన్నా మంత్రి కాకపోతున్నా అని మహేష్ కుమార్ గౌడ్ కూడా పీసీసీ అధ్యక్షుడు నిండియాల అబద్ధాలు ఆడడంలో రేవంత్తో పోటీ పడతా ఉన్నాడు. సరే, ఒక విషయం, ఇవాళ కాంగ్రెస్ పద్దెనిమిది నెలల్లో ఉద్ధరించినాం ఉద్ధరించినామని చెప్తున్నారు. ఏం ఉద్ధరించిండ్రు? కేసీఆర్ కిట్ బంద్ పెట్టిండ్రు, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండ్రు. కేసీఆర్ ఊరూరికి ట్రాక్టర్ కొనిస్తే డీజిల్ పోయనీకి పైసలు లేక ట్రాక్టర్లు మూలకు పెట్టిండ్రు. ఊర్లలో బుగ్గలు కాలిపోతే బుగ్గలేయక ఊర్లను అంధాకారం చీకటిమయం చేసిండ్రు. మీరు ఉద్ధరించింది ఏమున్నది? కొత్తగా చేసింది ఏమన్నా ఉన్నదా? మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఇప్పుడు రైతు బంధు చేసినామని నిండియాల సంకలు గుద్దుకుంటున్నారు. రెండు సార్లు ఎగ్గొట్టినాం కదా, పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినాం, పోయిన యాసంగి రైతు బంధు ఎగ్గొట్టినాం. ముందు చెంపలు వేసుకొని ముక్కు నేలకు రాయి, రెండు పంటలు రైతు బంధు ఎగ్గొట్టినాము, తప్పైంది, ఇక ఈ తాప ఇచ్చినామని ముందు ముక్కు నేలకు రాయి. పదిహేను వేలు ఇస్తా అని మూడు వేలు కోత పెట్టినా పన్నెండు వేలే ఇచ్చినా తప్పైందని ముందు చెంపలేసుకో. ఇంకేదో సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని సంబరాలు చేస్తుండ్రో నాకైతే అర్థమైంది. అసలు మీకు ఉందా సోయుందా అని అడుగుతున్నా. రైతు బంధు సృష్టికర్త కేసీఆర్. రైతు బంధు అనే దాన్ని ఈ దేశంలో పుట్టించినోడు, ఈ దేశానికి ఆదర్శంగా నిలిపిన నాయకుడు కేసీఆర్. పదకొండు సార్ల దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు రైతు బంధుకు విచ్చేసిండు కేసీఆర్. ఎనభై వేల కోట్లు వేసిండు కేసీఆర్. మీ లెక్క మేము సంబరాలు చేయలే, మీ లెక్క మేము పెద్ద దానికి ఏం చేయలేదు. ఎందుకంటే మీరు ఇయ్యక ఇయ్యక రెండు సార్లు ఎగ్గొట్టి ఇచ్చింది కనుక జనం మర్చిపోవాలని, జనం ఏమైనా యాదికి లేకుండా చేద్దాం, జనం మీకంటే హుషారు ఉంటారు. ఇవాళ మీరు బాగా ఉన్నారు. పోయిన వానాకాలం యాసంగి ఎకరానికి పన్నెండు వేల చొప్పున ప్రతి రైతుకు డెబ్బై లక్షల మంది రైతులకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. అది ముందు చెప్పులు మీరు. ఇవాళ పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతుండు, పద్దెనిమిది నెలల్లో చాలా ఉద్ధరించారట. ఏం ఉద్ధరించింది ఆయన? పోదామా? ఏ ఊరు పోదాం? మహేష్ కుమార్ గౌడ్ బహిరంగ చర్చకు సిద్ధమట ఆయనతో. నేను కాదు, మా క్రాంతి చాలు, ఎవరు రమ్మన్నా వస్తారు, నేను రమ్మన్నా వస్తా, నాకేం అభ్యంతరం లేదు. ఏడ కూర్చుందాం? ఎన్టీవీలో కూర్చుందామా, టీవీ ఫైవ్లో కూర్చుందామా, టీవీ నైన్లో కూర్చుందామా? నీ గాంధీ భవన్కి రమ్మంటావా చెప్పు, వస్తా, మాట్లాడదాం పట్టి. పద్దెనిమిది నెలల్లో నువ్వేం చేసినావో, కేసీఆర్ ఏం చేసిండో నేను చెప్తా.